నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. మనిషి జీవితం భూమి మీద మొదలై భూమి మీదే అంతమవుతుంది. ఇది అందరికీ తెలిసిన నిజం. అయితే మనిషి ఇప్పుడిప్పుడే అంతరిక్షంలోకి అడుగు పెడుతున్నాడు. మరికొన్నేళ్లలో చంద్రుడిపై, మార్స్ గ్రహంపై నివాసాలను ఏర్పాటు చేయాలని భావిస్తున్నాడు. అయితే ఒక్క భూమి మీద తప్ప ఇతర ఏ గ్రహాలపై కానీ ఉపగ్రహాలపై కానీ మనిషికి అనుకూలమైన వాతావరణమే లేదు. అందుకే శాస్త్రవేత్తలు ఇతర గ్రహాలలో ఆర్టిఫిషియల్ వాతావరణం క్రియేట్ చేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మరి చంద్రుడిపై లేదా మార్స్ గ్రహంపై మనిషి మరణిస్తే మనిషి శరీరం అక్కడి మట్టిలో కలుస్తుందా అన్న సందేహం చాలా మందికి ఉండే ఉంటుంది. ఈ వీడియోలో మనిషి చంద్రుడిపై చ*ని*పోతే అక్కడి మట్టిలో కలుస్తుందా, కలవదా, అసలు ఏం జరుగుతుంది అనే విషయాలను తెలుసుకుందాం. భూమిపై మనిషి చ*ని*పోతే ప్రకృతి తన పని తాను చేస్తుంది. శరీరాన్ని భూమిలో కలిపేస్తుంది. మట్టి, నీరు, సూక్ష్మజీవులు ఇవన్నీ కలిసి శరీరాన్ని మళ్లీ ప్రకృతిలో కలిపేస్తాయి. అది జీవచక్రంలో ఒక భాగం. కానీ చంద్రుడిపై ఆ ప్రక్రియ అసలు జరిగే అవకాశమే లేదు. ప్రస్తుతం చంద్రుడి మీద గాలి గాని నీరు గాని లేదు. ఇక జీవరాశి అయితే అసలే లేదు. చంద్రుడిపై భూమిలో లాగా వర్షాలు పడవు, గాలి పీల్చే పరిస్థితి ఉండదు. అక్కడ మట్టిలా కనిపించే రిగోలిత్ అనే గ్రౌండ్ మాత్రమే ఉంటుంది. దాని స్వభావం పూర్తిగా భూమికి విరుద్ధంగా ఉంటుంది. అది సగం రాళ్ల ధూళి, సగం మట్టి ముక్కలతో ఉంటుంది. ఒకవేళ చంద్రుడిపై మనిషి చ*ని*పోయి పడితే భూమిలా మట్టిలో కలిసే ఛాన్సే లేదు. ఎందుకంటే అక్కడ శరీరాన్ని కుళ్ళించే బ్యాక్టీరియా లేదు, శరీరాన్ని పాడు చేసే నీరు లేదు. అందుకే చ*ని*పోయిన మనిషి శరీరం వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు అలాగే ఎండిపోయి మిగిలిపోయే అవకాశం ఉంది. చంద్రుడిపై ఎండలు ఎంత భయంకరంగా ఉంటాయో తెలుసా? పగటి వేడి నూట ఇరవై డిగ్రీల సెల్సియస్కు పెరుగుతుంది. ఇక రాత్రి అయితే మైనస్ నూట డెబ్బై డిగ్రీల సెల్సియస్కు పడిపోతుంది. దాదాపు మైనస్ రెండు వందల డిగ్రీల చలికి మీరు ఊహించని పరిణామాలు ఎన్నో జరుగుతాయి. ఇలాంటి ఉష్ణోగ్రత మార్పుల వల్ల మృతదేహం కుళ్ళిపోతుంది. శరీరంలోని నీటి అణువులు అక్కడి వేడి వల్ల పూర్తిగా ఆవిరైపోతాయి. శరీర మాంసం వేడికి కరిగిపోతుంది. ఇక ఎముకలు ఎండిపోతాయి. ఫైనల్గా శరీరం ఒక రకమైన మమ్మీగా మారుతుంది. అలా మమ్మీగా మారిన శరీరం కోట్ల ఏళ్లు దాటినా చెక్కు చెదరని ఒక శిలగా మారే అవకాశం ఉంటుంది. ఇలా కేవలం చంద్రుడి మీదనే కాదు, మానవ నివాసానికి అనువుగా లేని ఏ గ్రహంలో అయినా ఇలానే జరిగే అవకాశం ఉంటుంది. ఇంతవరకు చంద్రుడిపై మనిషి చ*ని*పోయిన ఉదాంతం అయితే రికార్డు కాలేదు. ఎందుకంటే ఇప్పటి వరకు చంద్రుడిపై అడుగు పెట్టిన వారు పన్నెండు మంది మాత్రమే. వాళ్ళంతా సజీవంగా తిరిగొచ్చేశారు. కానీ రాబోయే కాలంలో చంద్రుడిపై మానవ వసతులు ఏర్పడితే మరణాలు తప్పవు. ఇక చంద్రుడిపై ఉన్న మానవ శవాలను భూమిలోలా పూడ్చలేరు. శరీరాన్ని ఒక ప్రత్యేకమైన ధాతు బాక్సులో పెట్టాలి, లేదా చంద్రుని గుహల్లో దాచాలి. లేదంటే శరీరాలు పూర్తిగా చంద్రుని ధూళిలోనే శాశ్వతంగా నిలిచి ఉంటాయి.
ఇక భూమిలో మన జీవితం ఎన్ని శతాబ్దాలు గడిచినా చివరికి మట్టిలో కలిసిపోతుంది. కానీ చంద్రుడిపై, మార్స్ వంటి గ్రహాలపై మనిషి చనిపోతే శరీరం ఒక చరిత్రగా మిగిలిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి స్పేస్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.